వృషభ రాశి వారికి ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇది కేవలము గోచార ఫలితాలే. ఎక్కువ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయని మీరు సంబరపడిపోవాల్సిన పని లేదు. అలాగే ఎక్కువ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయని చెప్పి కంగారు పడవలసినటువంటి పరిస్థితి కూడా ఏమి లేదు. మీ వ్యక్తిగత జాతకాన్ని ఆధారం చేసుకునే మనకి జీవితంలో మనకు జరగబోయే జీవితం ఎట్లా ఉంటుంది అనేది ఒక డెబ్బై ఐదు శాతం అది ఇండికేట్ చేస్తుంది, తెలియజేస్తుంది. ఇది ఒక పది నుంచి పదిహేను నిష్ణాతులైన వారు చెబితేనే దీన్ని ఆ యొక్క వ్యక్తిగత జాతకానికి అనుసంధానం చేసి చూసుకోవాలి. ఇంకా కొంత పర్సెంట్ మిగిలిపోతుంది. ఇది ఒక పది, అది ఒక డెబ్బై ఐదు, ఎనభై ఐదు, మిగతాది ఏమైంది అంటే అది బ్రహ్మగారి చేతిలోనే ఉంటుంది. దానికి కూడా చాలా చక్కటి శ్లో పద్య పద్యాలు, శ్లోకాలు శాస్త్రం చెప్పినటువంటివి ఉన్నాయి. అది ఇప్పుడు అవసరం లేదని అనుకుంటున్నాను. అందుచేత ఎంత చేసినా నూటికి నూరు పాళ్ళు ఇది ఇలాగే జరుగుతుంది అని చెప్పటానికి ఒక్క బ్రహ్మదేవుడికి మాత్రమే సాధ్యము. నేను ఏది కూడా మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికో లేకపోతే బల్ల గుద్ది చెప్తాను, ఏదో స్త్రీలు వస్తారు, కోట్లు వస్తాయి, ఈ బడాయి కబుర్లు ఏమి ఉండవండి. నా సొంత పైత్యం ఏమి ఉండదు. నూటికి నూరు పాళ్ళు శాస్త్రం చెప్పడమే నా ధ్యేయం, చెప్పాలనేదే నా ఆశ, నా ఆకాంక్ష. కాబట్టి మీరు వ్యక్తిగత జాతకం టైం అవి ఉన్నట్టయితే రాయించుకోండి. ఎవరు దొరకకపోతే మేము కూడా రాసిస్తాము. అది నోటితో చెప్తానంటే యూజ్ లేదండి. మళ్ళీ మీకు ఐదు నెలలకు, ఆరు నెలలకో, సంవత్సరాలకు మర్చిపోతారు. మీకు చెప్పినటువంటి నేనే ఉన్నాను అనుకోండి, మీరు వెళ్ళిన అరగంటకు మర్చిపోతారు ఖచ్చితంగా. అంచేత రాతపూర్వకంగా ఎవరన్నా రాయిస్తే రాయించు, అది మీకు జీవితాంతం పెట్టుకున్నప్పటికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది, ఇందులో సందేహమే లేదు. వృషభ రాశి వారికి చతుర్థ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోంది. ఈ చతుర్థ స్థానంలో కేతుగ్రహ సంచారం అనేటటువంటిది తల్లి గారికి సంబంధించిన ఆరోగ్య విషయంలోనూ మనకి తెలియజేస్తూ ఉంటుంది. అలాగే విద్య, భూమి, గృహము, వాహనము, మన యొక్క ఆ స్వభావం ఇవన్నీ కూడా తెలియజేస్తూ ఉంటుంది. ఈ విషయాలలో కేతుగ్రహ సంచారము అంత మంచిది కాదు. ఇప్పుడు మనం చెప్పుకున్న విషయాలలో శుభ ఫలితములను ఇవ్వజాలదు. ముఖ్యంగా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులకి, అలాగే కార్లు అవి షోరూమ్ పెట్టుకుంటారు చూడండి, కార్లు కావచ్చు, బైకులు కావచ్చు, మామూలు బైక్ కావచ్చు, మోటార్ బైక్ కావచ్చు, ఇవి కొత్తవి కానివ్వండి, పాతవి కానివ్వండి, కొన్ని పాతవి కొన్ని రిపేర్ చేసుకుని అమ్ముకునే వాళ్ళు ఉంటారు. వీళ్ళకి మాత్రం అనుకూలమైన ఫలితాల్లో ఈ కేతు గ్రహం నాలుగో స్థానంలో ఉండి అనుకూలమైన ఫలితములను ఇవ్వజాలదు. ఇకపోతే తొమ్మిదవ స్థానంలో భాగ్యస్థానమైనటువంటి వృషభ రాశికి భాగ్యస్థానమైనటువంటి మకరంలో శుక్రగ్రహ సంచారము ఐదు రోజులు జరుగుతోందండి. ఈ శుక్రగ్రహ సంచారము భాగ్యస్థానంలో చాలా శుభ ఫలితములను ఇస్తుంది. భాగ్యస్థానం కాబట్టి అక్కడ తండ్రి గారి ఆరోగ్యం కానివ్వండి, దాన ధర్మాలు కానివ్వండి, గుడికి వెళ్ళటం కానివ్వండి, ఒక దైవ దర్శనం చేసుకోనివ్వండి, అట్లాగే దేవుని యొక్క కృప మన మీద కలిగేటట్టుగా చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా శుక్ర భగవానుడు తొమ్మిదవ స్థానంలో ఉన్న ఐదు రోజులు ఇస్తున్నాడు. తదుపరి ఈ శుక్ర భగవానుడు పదో స్థానం అయినటువంటి కుంభరాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఈ కుంభరాశిలో ఇరవై మూడు రోజులు, అంటే మనకి ఇరవై ఎనిమిది రోజులే ఈ నెల కాబట్టి ఒక ఇరవై మూడు రోజులు మాత్రం మళ్ళీ కుంభంలో సంచారం చేస్తున్నారు. అక్కడ కూడా చాలా చక్కటి ఫలితాలు, దశమ స్థానం కాబట్టి వృత్తి వ్యాపారాల్లో చాలా మీకు అనుకూలం. అంటే శుక్రుడు మొత్తం మీద నెలంతా కూడా మీకు అనుకూలమే కాబట్టి షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారికి, సినిమా రంగంలో, టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా అనుకూలమైన ఫలితములను ఇస్తారు శుక్ర భగవానుడు కూడా. తదుపరి రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే పదమూడో తారీఖు వరకు, ఫిబ్రవరి పదమూడు వరకు నవమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. అక్కడ ఈ పదమూడు రోజులు భాగ్యస్థానంలో ఉన్న పదమూడు రోజులు తండ్రి గారి ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బంది పెట్టడము, అలాగే అదే గుళ్ళు గోపురాలకి వెళ్ళాలనుకున్న దేవుడి మీద భక్తి నిలబడకపోవటం, వెళ్ళలేకపోవటము, ఇట్లాంటి ఇబ్బందులన్నీ మనకి ఇక్కడ మకరంలో ఉన్న పదమూడు రోజులు. తదుపరి కుంభంలో ప్రవేశిస్తూ ఉన్నారు దశమ స్థానంలో. దశమ స్థానంలో మాత్రం రవి భగవానుడు వృత్తిపరమైన చాలా చక్కటి ఫలితాలు ఇస్తూ ఉంటారు. ఉద్యోగార్థులు అంటే ఉద్యోగం కోసం ప్రయత్నం ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళకు తప్పకుండా ఉద్యోగం వచ్చేటటువంటి పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది కనిపిస్తూ ఉంది ఖచ్చితంగా దశమ స్థానంలో సూర్య భగవానుడు ఏదో మరి ప్రైవేట్ జాబ్ అయితే ప్రైవేట్ జాబు, మీ క్వాలిఫికేషన్ తగింది కావచ్చు, గవర్నమెంట్ది కావచ్చు, ఏదో ఒక లేకపోతే వృత్తి ఏదో సొంతంగా వ్యాపారం చేస్తున్నాం అనుకుంటున్నారు అనుకుందాం, కానీ అది కూడా కొన్నాళ్ళుగా వాయిదాలు పడుతూ వస్తుంది. అది కూడా మనకి విజయవంతంగా పూర్తి చేస్తాడు ఈ మిగతా రవి భగవానుడు. పదిహేను రోజులు కూడా చాలా చక్కటి ఫలితాలు ఇవ్వబోతున్నారు దశమ స్థానంలో. అంటే పాక్షికంగా మీకు సగం పైన అనుకూలంగానే రవి ఉన్నారు. అలాగే కుజుడు కనుక తీసుకున్నట్టయితే తొమ్మిదవ స్థానంలో ఇరవై మూడు రోజుల పాటు ఆయన అక్కడ కుజుడు ఉన్నారు. ఆ తదుపరి దశమ స్థానమైనటువంటి కుంభంలో ఐదు రోజుల పాటు సంచారం చేస్తుంది. ఈ కుజుని యొక్క సంచారము భాగ్యస్థానంలో ఇరవై మూడు రోజులు కానీ, దశమ స్థానంలో ఉన్నటువంటి ఐదు రోజులు కానీ మీకు అనుకూలమైన ఫలితములను వృషభ రాశి వారికి ఇయ్యజాలడు. తద్వారా ఏమవుతుంది అంటే తొమ్మిదో స్థానంలో ఉన్నప్పుడు తండ్రి గారి ఆరోగ్యం, గుళ్ళు గోపురాలు తిరగటం, భక్తి నిలబడకపోవటం, కొన్ని మధ్య మధ్యలో ఆ మనిషికి ఊగులాట ఎక్కువ కదండి, దేవుడి గురించి అనే విషయాల్లో చాలా ఊగులాట ఎక్కువ ఉంటూ ఉంటుంది. కొన్ని అప్పుడప్పుడు నాస్తికుడిని నేను ఉన్నాడు అన్నట్టుగా లోపల నుంచి పైకి చూస్తూ ఉంటాడు. ఇటువంటి పరిస్థితులన్నీ నవమ స్థానంలో ఉన్నప్పుడు, దశమ స్థానంలోకి వచ్చాక కుజుడు అక్కడ కూడా గోచార రీత్యా వృత్తిపరమైన ఉద్యోగపరమైన ఇబ్బందులన్నీ కలగజేస్తూ ఉంటాడు. ఇక బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే మూడు రోజుల పాటు భాగ్యస్థానంలోను, తదుపరి ఆ మూడు రోజులు భాగ్యస్థానంలో ఉన్నప్పుడు ఆయన కూడా మంచి ఫలితములు ఏమి ఇవ్వడండి, శుభ ఫలితాలు అయితే కలగజేయడు. మిగతా ఇరవై ఐదు రోజులు కూడా మీకు దశమ స్థానంలో ఉన్నారు కాబట్టి ఆయన వృత్తిపరమైనటువంటి అభివృద్ధి తప్పకుండా కనబడుతుంది. వృత్తిలో అభివృద్ధి కనబడినప్పుడు ఆర్థికంగా కూడా లాభపడే అవకాశం ఉంటుంది. అదే మనం గవర్నమెంట్ ఉద్యోగం అనుకోండి, వాడికి ఏముంటుంది, ఉంటాయి అవన్నీ మనం చెప్పుకోకూడదు ఇక్కడ, మళ్ళీ లేనిపోని కాంట్రవర్సీలోకి వెళ్తాము. అలాగే లేదా ప్రమోషన్ రావచ్చు, లేదా పెండింగ్లో ఉన్నటువంటి టీఏడిఏలేవో రావచ్చు, మెడికల్ బిల్లు ఎప్పుడో పెట్టారు అది శాంక్షనే రావచ్చు. ఈ విధంగా అనేక రకాలు భగవంతుడు మనకి సహాయపడాలన్నా మన ఊహ కన్నదు, ఏదో రకంగా సహాయపడతారు. అలాగే భగవంతుడు మనం పరీక్షించాలనుకున్నా అది మన ఊహ కందదు, ఏదో రకంగా ఏదో రకంగా ఇబ్బంది పెట్ట పెట్టగలడు, పెట్ట సమర్థుడు. ఇంకా ఆయనకు అడ్డే ఉంటుందండి ఆ విధమైనటువంటి ఫలితాలని. కాబట్టి ఈ బుధుని యొక్క సంచారం దశమ స్థానంలో చాలా చక్కటి ఫలితాన్ని ఇవ్వబోతూ ఉన్నది. ఇకపోతే దశమ స్థానంలోనే మీకు రాహుగ్రహ సంచారం కూడా జరుగుతోందండి. రాహుగ్రహ సంచారం మాత్రం దశమ స్థానంలో శుభ ఫలితములను ఇవ్వజాలడు. వృత్తిపరమైన అడ్డంకులన్నీ ఏర్పడుతూ ఉంటాయి. సడన్ గా ఒక్కొక్కసారి మీదకు తీసుకెళ్తాడు, మళ్ళీ అక్కడి నుంచి ఎందుకు ఎందుకు మరి వ్యాపారం అంతగా జరిగిందో ఆ వారంలో అర్థం కాదు, మళ్ళీ కింద సడన్ గా వదిలేస్తాడు. మళ్ళీ ఇది ఇప్పుడు ఎందుకు వ్యాపారం తగ్గిందో కూడా మనకి ఎంత నిష్ ఆ వ్యాపారంలో బాగా ఎంత అనుభవం ఉన్నటువంటి వ్యాపారస్తుడికి కూడా అర్థం కాని పరిస్థితులన్నీ తీసుకొస్తూ ఉంటాడు రాహుగ్రహం ఈ వ్యాపారం దశమ స్థానంలో. ఇకపోతే శని భగవాన్ శని భగవాన్ యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఆయన ఏకాదశి స్థానంలో ఉన్నారు. మీకు ఆయన చాలా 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 ఆయన చేయగలిగినంత మీకు సహాయం చేస్తారు, ఆర్థికంగా కానివ్వండి, అది ఏ వ్యవహారం మొదలుపెట్టినా అందులో మీరు విజయం సాధించడానికి ఆయన చాలా చక్కగా మీకు అనుకూలమైన ఫలితాలన్నీ శని భగవానుడు ఇవ్వబోతున్నారు. ఈ విధంగా ఉన్నాయి. అయితే ఇక్కడ ముఖ్యంగా మొత్తంగా మనం చెప్పుకుందాం. ఇక్కడ ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి గురువు చాలా చక్కటి ఫలితాలు అందిస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ తొమ్మిదవ స్థానం పదో స్థానాల్లో ఉన్నటువంటి శుక్ర భగవానుడు పూర్తి నెల అనుకూలిస్తూ ఉన్నారు. అలాగే రవి యొక్క సంచారం ఒక పదిహేను రోజుల పాటు ఆయన అనుకూలంగా ఉన్నారు. ఇక బుధుని యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే ఒక్క మూడు రోజులు కాదు కానీ మూడు రోజులు మనకు కొంచెం ప్రత్యేక వ్యతిరేక ఫలితాలు ఇచ్చినప్పటికీ మిగతా ఇరవై ఐదు రోజులు అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నారు. ఇక కుజుడిని తీసుకుంటే పూర్తిగా మనకి వ్యతిరేకమైన ఫలితాలు ఇస్తూ ఉన్నారు. రాహు కూడా వ్యతిరేకమైనటువంటి ఫలితాలే, వృత్తిపరమైన ఆటంకాలు. ఇక శని భగవానుడు అనుకూలం. అంటే గురువు, శని, శుక్రుడు వీరు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి ఇవ్వబోతూ ఉన్నారు. అలాగే బుధుడు కూడా సగం మనకి పది రోజుల పాటు చాలా చక్కటి ఫలితాలు ఇవ్వబోతూ, పది రోజులు ఏంటంటే ఇరవై ఐదు రోజుల పాటు, అంటే ఇంచుమించుగా సుమారుగా నెల రోజుల పాటు ఆయన కూడా మంచి ఫలితాలు ఇవ్వబోతున్నారు. ఇక రవి కూడా మనకి ఒక పదిహేను రోజుల పాటు ఫోర్ట్ నైట్ అంటే ఒక సగం నెల ఆయన కూడా మంచి ఫలితాలు. మొత్తం మీద వృషభ రాశి వారికి కూడా చాలా బాగుందని మనం చెప్పుకోవచ్చు. ఏమైనప్పటికీ కూడా మనం ప్రతికూలమైన గ్రహాలు ఉండనే ఉంటాయి. వాటికి మనం ప్రతిసారి చెప్పుకుంటున్నట్టుగానే నవగ్రహాలు చూసుకోండి. అలాగే మహాశివరాత్రిని మాత్రం వదలకండి. ఇది జన్మానికో శివరాత్రి అంటూ ఉంటారు. నెల నెల వస్తూ ఉంటుంది మహాశివ మహాశివరాత్రి. ఇది మహాశివరాత్రి సంవత్సరానికి ఒకసారి వస్తుంది. అంటే దీన్ని ఈ జన్మానికో శివరాత్రి అని ఎందుకు అన్నారు? కనీసం నీ జన్మలో వంద సంవత్సరాలు బతికే వంద వంద మహాశివరాత్రులు వస్తాయి. కానీ కనీసం ఒక్కటి చెయ్యి, నీ జన్మ సార్థకం అవుతుందని చెప్పడం కోసం జన్మానికో శివరాత్రి అన్నారు. అంటే ఒకసారి చేసి వదిలేయమని కాదండి. ఇటువంటి దాన్ని మీరు ఎంత ఉపయోగించుకుంటే అంత మీది, ఎంత పిండుకుంటే అంత మీది, ఎంత పూజిస్తే అంత భక్తి మీది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మీకు ఆ మహాశివరాత్రి రోజున శివుని పూజించండి. నవగ్రహాలే కాదండి, మీ జీవితంలో నవగ్రహాలు ఇంకా ఎన్ని గ్రహాలు కానివ్వండి, అనేక రకాల పీడలు ఉంటాయి జీవితంలో. అవన్నీ కూడా పోవాలి అంటే మహాశివరాత్రి రోజున ఆ శివుణ్ణి ప్రార్థించండి. మీకు వీలైతే ఒక్క ఆ మారేడు దళం ఆయన నెత్తి మీద పెట్టి ఒక్క చెంబు నీళ్ళు పోయి చాలు. ఆ మహానుభావుడు కరుణికి బోళాశంకరుడు మీకు ఏమి ఇవ్వాలో అన్ని ఇచ్చేస్తాడు. మీ మీరు అడగక్కర్లా, మీ మనసులో ఆయన తెలుసుకుని మరీ ఇస్తాడు. ఇది గమనించు. శుభం భూయాత్.